హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇక్కడ నేను నా ఆఫ్టర్నూన్ వ్లాగ్ అనేది మీ అందరితో షేర్ చేస్తున్నాను. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఆఫ్టర్నూన్ అయితే లంచ్ అంతా అయిపోయిన తర్వాత కొద్దిసేపు అలా కూర్చుంటాను, ఒక 10 మినిట్స్ అయినా లేకపోతే 20 మినిట్స్ అయినా. ఆ తర్వాత వెజిల్స్ ఏమైనా ఉంటే క్లీన్ చేస్తాను. ఇంకా కొద్దిసేపు అలా టీవీ చూస్తూ అయితే ఏమైనా వెజిటేబుల్స్ ఏమైనా కట్ చేయాలనుకున్నా ఖాళీగా ఉండకుండా ఏదైనా ఒక పని చేస్తూనే ఉంటాను అలా కూర్చొని. వీక్లీ 2 టైమ్స్ అయినా ఇంట్లో అయితే నైట్ డిన్నర్ కోసం టిఫిన్స్ ఏదైనా ఒకటి ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఆవిరి కుడుమైనా లేకపోతే ఇడ్లీ, దోశ, ఊతప్పం ఏదైనా ఒకటి అంటే వీక్లీ 2 టైమ్స్ అయితే చేస్తాను. ఇంకా అందుకని అయితే ఒక పక్క అయితే అంటే ఆఫ్టర్నూనే మినప్పప్పు అయితే నానబెట్టేస్తాను. ఇక్కడ నేనైతే ఆవిరి కుడుము పెడదాం అనుకుంటున్నాను, అందుకని అయితే మినపప్పు నానబెట్టాను అండ్ అలాగే ఇడ్లీ రవ్వ కూడా నానబెట్టేశాను. ఇంకా వాటికి కాంబినేషన్గా చట్నీ ఏదైనా చేయాలి కదా, అందుకని అయితే ఎక్కువగా నేను ఏంటంటే టమాటా కొత్తిమీర చట్నీ ఎక్కువగా చేస్తాను. అందుకని అయితే కొత్తిమీర కూడా తెప్పించాను మార్కెట్ నుంచి. ఇంకా అలా ఖాళీగా ఉండే బదులు అయితే ఈ కొత్తిమీర అనేది కట్ చేసి ఒక బాక్స్లో స్టోర్ చేసేస్తాను. అంటే మొత్తము కొత్తిమీర అనేది చట్నీకే కాకుండా కర్రీస్ కూడా యూస్ చేయాలి కదా, కొంత మోతాదులో అయితే కొంచెం చట్నీ చేస్తాను అండ్ అలాగే మిగతాదైతే కర్రీస్కి యూస్ చేస్తూ ఉంటాను. మీరందరూ అనుకోవచ్చు కొత్తిమీర కడగకుండా డైరెక్ట్గా కట్ చేసి బాక్స్లో స్టోర్ చేసేస్తారా అని. ఒకప్పుడు నేను కడిగేసే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేదాన్ని, దానివల్ల తొందరగా కుళ్ళిపోయేవండి. అందుకని ఏం చేస్తున్నానంటే మనం ఎందులో అయితే స్టోర్ చేస్తామో కొత్తిమీర కింద అయితే టిష్యూ వేసుకొని ఆ తర్వాత కొత్తిమీర కట్ చేసేసి మళ్ళీ పైన కూడా టిష్యూ పేపర్ వేసి మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలి. మనం ఎప్పుడైతే పచ్చళ్ళు కానీ లేకపోతే కర్రీస్కి యూస్ చేస్తామో అప్పుడు బాగా కడిగి మనం వాటిలో వేసుకుంటే సరిపోతుంది. డైరెక్ట్గా కడిగి ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తే కుళ్ళిపోతుంది. అందుకనే నేను ఇలా డైరెక్ట్గా కడగకుండానే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటున్నాను. నేను ఆఫ్టర్నూన్ అయితే మినపప్పు నానబెట్టానని చెప్పాను కదా, ఒక 5 అవర్స్ అయినా నానబెడితే కానీ మనకి మినపప్పు అనేది తొక్క అనేది ఈజీగా రాదు. ఇక్కడ మినపగుళ్ళు అయితే మనకి అంటే తొక్క తీయాల్సిన అవసరం ఉండదు, ఈజీ ప్రాసెస్. బట్ ఇక్కడ నేను మినపగుళ్ళు అనేటివి వాడట్లేదు, మినపప్పు ఊరి నుంచి పండించింది ఇది, అమ్మమ్మ వాళ్ళు తాతయ్య వాళ్ళు ఇస్తూ ఉంటారు మాకు. ఇంకా ఆ మినపప్పు అనేది ఒక 5 అవర్స్ నానిపోయిన తర్వాత మనం నీట్గా వాష్ చేయాలి. తొక్క మొత్తం పోయేటట్లు వాష్ చేస్తే మనకి మినపగుళ్ళు అనేటివి బాగా కనిపిస్తాయి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ నేను మిక్సీ జార్లో అయితే మిక్సీ పట్టేస్తున్నాను.
అండ్ అలాగే ఇక్కడ ఏంటంటే ఏదైనా కానీ మినప్పప్పు అయితే మనకి గ్రైండరే బాగా యూజ్ అవుతుంది టిఫిన్స్కైనా వేటికైనా. బట్ మిక్సీ జార్ వల్ల ఏంటంటే అంత మనకి టేస్ట్ రాదు. అండ్ అలాగే మనకి మినప్పప్పు అనేది తొందరగా పేస్ట్ అవ్వదు, అంటే స్మూత్గా ఉండదు, అక్కడక్కడ మినపగుళ్ళు కనిపిస్తూనే ఉంటాయి. కొంచెం కూడా వాటర్ వేయకుండా అయితే మనం మిక్సీ పట్టలేము. ఫస్ట్ అయితే గ్రైండర్ తీసుకుందాం అనుకున్నాము, బట్ ఎందుకు ఒక్కరిదానే ఉంటా కదా ఇంట్లో, అవసరం లేదులే అనుకున్నాను. బట్ ఇప్పుడు ఆ మిక్సీతో అయితే చాలా కష్టమైపోతుంది. అండ్ అలాగే ఇక్కడ నేను గారెలు ఏవైనా వేయాలనుకుంటే మిక్సీ జార్తో అయితే అంత మనకి టేస్ట్ రావు. అండ్ అలాగే మా మిక్సీ జార్లో కూడా మినపప్పు అనేది అంత తొందరగా స్మూత్గా అవ్వదు. వాటర్ వేయకుండా అయితే గారెలకి మిక్సీ పట్టాలి, బట్ అలా అవ్వదు కాబట్టి నేను ఎక్కువగా గారెలు అవేమి వెయ్యను. అమ్మ వాళ్ళు కానీ ఎవరైనా వస్తే మాత్రమే అమ్మ వాళ్ళే వేస్తూ ఉంటారు. అమ్మ అమ్మమ్మ వచ్చినప్పుడల్లా గారెలు వేయించుకొని తింటాను అంతే. ఇక్కడ నేను మినపప్పు ఎప్పుడు నానబెట్టానో 1 o'clock ఇలా నానబెడతాను ఆఫ్టర్నూన్. ఆ టైంలోనే అంటే ఇడ్లీ రవ్వ కూడా ఒక పక్కన అయితే నానబెట్టాను. అండ్ ఇక్కడ ఒక గ్లాస్ మినప్పప్పుకి ఒక గ్లాసున్నర ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మినపప్పు మిక్సీ పట్టేసి ఇలాంటి ఒక బాక్స్లో స్టోర్ చేస్తాను. అంటే టిఫిన్స్ కావాల్సిన బ్యాటర్స్ ఇవన్నీ అయితే బాక్స్లో స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెడుతూ ఉంటాను. ఇక్కడైతే మినపప్పు మిక్సీ పట్టేసి బాక్స్లో వేసాను కదా, ఇప్పుడు ఆ రవ్వ అనేది వాటర్ లేకుండా బాగా పిండేసి ఈ మినపప్పు వాటిలో వేసి బాగా కలుపుకోవాలి. మనకి ఏవైనా టిఫిన్స్ బ్యాటర్స్ ఏవైనా ప్రిపేర్ చేస్తూ ఉంటాము, ఫ్రిడ్జ్లో స్టోర్ చేస్తాం కదా, చాలామంది తెలియక ఉప్పు వేసేస్తూ ఉంటారు మిక్సీ పట్టేటప్పుడు, గ్రైండర్ ఏవైనా యూస్ చేసేటప్పుడు ఉప్పు అనేది అసలు వేయకూడదు. ఉప్పు వేసిపోతే తొందరగా పులిసిపోయి అంటే పుల్లటి వాసన వచ్చేసి బ్యాటర్ అనేది తొందరగా పోతుంది. అందుకని అయితే మనము ఉప్పు వేయకుండా ప్రిపేర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎప్పుడైతే మనం టిఫిన్స్ వేసుకోవాలనుకుంటామో ఒక అరగంట గంట ముందు బయటకు తీసి అందులో సాల్ట్ కానీ ఉప్పు కానీ వేసుకొని బాగా కలిపి మనం టిఫిన్స్ ఏవైనా ప్రిపేర్ చేసుకోవాలి. మాకు 2 డేస్ నుంచి కంటిన్యూగా వర్షం పడింది. అంటే 2 డేస్ కంటిన్యూగా ఎక్కువగా వర్షం పడడం వల్ల నేను బయట క్లీన్ చేయలేదు. ఇంకా ఈరోజు కొంచెం వెలుతురుగా ఉందని అయితే బట్టలు ఇవన్నీ వాష్ చేశాను. అండ్ అలాగే బయట వాకిలు కూడా మాప్ పెట్టేశాను మార్నింగే. ఇప్పుడు నార్మల్గా తుడిచేస్తున్నాను. ఇక్కడ 2 డేస్ కంటిన్యూగా వర్షం పడినప్పుడు అయితే స్కూల్ హాలిడేస్ ఇవ్వలేదు. ఇంకా రేపు కూడా వర్షం పడుతుందేమో అని అయితే హాలిడే ఇచ్చేశారు. ఈరోజు ఏ వర్షము లేదు కానీ ఈరోజు స్కూల్ హాలిడే. సేమ్ మా చిన్నతనంలో కూడా ఇలానే జరిగేది. ఎక్కువగా వర్షం పడిన రోజు స్కూల్ హాలిడే ఉండేది కాదు. ఇంకా నెక్స్ట్ డే వర్షం ఎక్కువగా పడుతుందేమో అని అయితే ముందుగానే హాలిడే ఇచ్చేవారు కదా, అలాంటి టైంలో వర్షం పడేది కాదు. అండ్ ఫైనల్గా అయితే బయట వాకిలి తుడిచేశాను కదా, ఇంకా ఇంట్లో అయితే ఇలా ఒక చిన్న ధూప్ స్టిక్ అనేది వెలిగించి అయితే ఈవినింగ్ టైం పెడతాను ఇక్కడ. ఎందుకంటే ఇలా పొగ రావడం వల్ల ఒక మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి, కొంచెం మనకు కూడా చాలా రిఫ్రెష్గా అనిపిస్తుంది.
అండ్ ఇంకోటి ఏంటంటే ఈ వర్షం పడడం వల్ల ఎక్కువగా దోమలు ఎక్కువగా వచ్చేస్తున్నాయి. అందుకని నేను ఆల్అవుట్ అవన్నీ యూజ్ చేయము. ఇలా ఈవినింగ్ టైం అయితే ధూప్ స్టిక్ ఏదైనా వెలిగిస్తాను, ధూప్ స్టిక్ కానీ అగరబత్తీలు కానీ. దానివల్ల ఈ పొగ వల్ల కొంచెం దోమలు అనేటివి రావు. అందుకనే ఈవినింగ్ టైం అయితే ధూప్ స్టిక్ వెలిగిస్తాను. ఇంకా ఇక్కడ డిన్నర్ కోసం అయితే ఆవిరి కుడుము ఇంకా కొత్తిమీర టమాటా పచ్చడి అయితే చేశాను. ఫైనల్లీ వ్లాగ్ అయితే ఇదండి. ఇంకేమైనా మంచి వీడియోస్ కావాలంటే నాకు కింద కామెంట్ చేసి చెప్పండి. Thank you for watching.